అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఏ తేదీలో గల్లా మొదటి విడత అయితే పూర్తి చేయాలన్నారండి. ఏ తేదీ, ఎప్పుడు డబ్బులు వేస్తారు, ఏ ఏ జిల్లాల్లో మొదలెట్టబోతున్నారు ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మొత్తం అప్డేట్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ మా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి వీలైతే వాట్సాప్ అట్లో షేర్ చేయండి. లేదు అనుకుంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు లైక్ చేసి యూట్యూబే దాన్ని వేరే వాళ్ళు చూపించడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. మార్చి ఒకటి తేదీ నుంచి లేదా మార్చి మొదటి వారంలో ప్రారంభిస్తామని తెలియజేయడం జరిగింది. సో ఈ మార్చి మొదటి వారం వచ్చేలోపు ఎవరైతే ఎల్ వన్లో సెలెక్ట్ అయ్యారో వారు వారి స్థలాలను అయితే నీట్గా క్లీన్ చేసుకుని లాటిట్యూడ్ లాంటిట్యూడ్ జియో ట్యాగింగ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే మన భూమి మీద ఎక్కడైతే లాటిట్యూడ్ లాంటిట్యూడ్ లొకేట్ అయ్యి ఉంటుందో అక్కడ మాత్రమే మనకి ఇల్లు, మన సొంత స్థలము మన ఇంటి పేరు మీద, ఎవరైతే మహిళలు ఉన్నారో వారి పేరు మీద ఇంకా మంచిది, వారికి ఆ స్థలానికి సంబంధించి ఐదు లక్షలు అలొకేట్ అవ్వడం జరిగింది. ఈ రోజు కూడా జిల్లా కలెక్టర్ గారు తెలియజేయడం ఏంటంటే, ఎవరైతే స్థలాన్ని సిద్ధపరచుకున్నారో ఆ స్థలంలోనే ఇల్లు కట్టుకోవాలి, దాన్ని జియో ట్యాగింగ్ చేస్తాం. ఇక్కడ స్థలం చూపించి వేరే చోట ఇల్లు కట్టుకున్నట్లయితే ముందు తీసుకున్న లక్ష రూపాయలు కూడా వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది అని అయితే వారు తెలియజేయడం జరిగింది. అయితే ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉన్న వాటిని నిర్మిస్తా అన్నారు, వారికి ఇస్తా అన్నారు, ఖాళీగా ఉన్న వాటిని ఇస్తా అన్నారు. అలాగే ఇంకెవరికైనా స్థలాలు సరిపోతే, ఇల్లులు సరిపోతే వారికి స్థలం కొని కడతామన్నారు. సో దీని గురించి కూడా అప్డేట్ ఇంకా రావాల్సి ఉంది. అయితే ఎల్ టూకి వచ్చేటప్పటికి మార్చి ముప్పై ఒకటిలో కల్లా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలన్నారు. ఇది ఎంతవరకు సాధ్యమే అర్థం కావట్లేదు. సో పదిహేను రోజులు ఇరవై రోజులు కట్టడానికి ఇదేం పెంకుటిల్లు కాదు, పెంకుటిల్లు అయితే మనం ఈజీగా కట్టేయచ్చు. అయితే ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తుంది, కానీ మొదటి విడతకి ఇచ్చేవారు మార్చి ముప్పై ఒకటిలో పూర్తి చేయాలనడం ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఇల్లు కట్టడం మొదలెడితే మేస్త్రులు కొరత వచ్చేస్తారు, మేస్త్రులు డిమాండ్ చేసేస్తారు, కాంట్రాక్టర్ ఎవరైనా ఇచ్చామంటే వారు కూడా ఎడాపెడా చేసేసి వెళ్ళిపోతారు, నాణ్యత ఉండదు. సో ప్రభుత్వం దీని విషయంలో వెనక్కి తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇల్లు అనేది ఒక ఆరు నెలలు లేదా ఒక నాలుగు నెలలు కట్టాల్సిన స్థితి ఉంటుంది. ఎందుకంటే గోడలు ఆరాలి, నానపాలి, క్యూరింగ్ చేయాలి, అన్నీ చేయాలి, వీటన్నిటికీ టైం పడుతుంది. అయితే ఒక నెలలోనే పూర్తి చేయాలంటాం ప్రభుత్వం ఏమాత్రం సమంజసం కాదు. ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేయాలని అయితే చాలామంది అయితే అంటున్నారు. అయితే మొదటి లక్ష మాత్రం మనకి మార్చి మూడో తేదీన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోతాయి, కౌంటింగ్ కూడా అయిపోద్ది. అప్పటి నుంచి మొదటి విడత డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. మొత్తం ఇప్పుడు డెబ్బై లక్షల మంది అంతమంది సెలెక్ట్ అయ్యారనమాట మొదటి విడతకి ఎల్వన్కి. అంటే సొంత స్థలం కలిగి ఉండి నాలుగు వందల చదరపు గజాలు చూపించిన వారు, వారికి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో వారందరికీ కూడా ఈ యొక్క ఇల్లు అనేవి, ఈ ఐదు లక్షలు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది అనమాట. సో డెడ్ లైన్ అనేది కొంచెం బాగాలేదు, దాని గురించి ప్రభుత్వం అయితే చూస్తుంది. మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. సో అది ప్రారంభించడమా పూర్తి చేయడం అనేది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. మాకైతే న్యూస్ ఆర్టికల్స్ అన్నింటిలో కూడా ఈ యొక్క పూర్తి చేయాలని అయితే చూపించడం జరిగింది. సో దాని మీద మరలా అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.